అన్ని ఇచ్చేవాడిని దేవుడు అన్నాడు, నాన్న అంటారు. He's my super hero.
Hello guys, welcome back to our channel Pallem's Vlogs. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నా. అండ్ మన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఇలా చూపిస్తున్నాను, మీకు డౌట్ రావచ్చు. ఎస్, ఇక్కడ నుంచి ఇలా చూస్తే మాకు డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి ఆ శేషాచల కొండలు కనిపిస్తాయి అన్నమాట. అందుకని అలా చూసి చెప్పాను. సో ఈరోజు వీడియో ఏంటి అనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఫాదర్స్ డే రోజు నేను పోస్ట్ చేసిన వీడియోలో ఆ కేక్ గురించి చాలా కమెంట్స్ వచ్చాయన్నమాట. సో ఆ కేక్ ఎలా చేశారు, ప్రాసెస్ చెప్పండి అనేసి. సో లేట్ లేకుండా మనం కేక్ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఈ గ్లాస్తో 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్కి ఇక్కడ నేను 1 గ్లాస్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. 4 గ్లాసెస్కి 1 గ్లాస్ షుగర్ అయితే సరిపోతుందండి. సో ఇది వాటర్ అంతా బాయిల్ అయ్యే లోపల నేను ఒక చిట్కా చూపిద్దాం అనుకుంటున్నాను మీకు.
సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిందంటే ముందుగా నాకు గుర్తొచ్చేది మామిడి పండ్లు, ఎందుకంటే నా ఫేవరెట్ కాబట్టి. మరి మీలో ఎంతమందికి ఫేవరెటో కమెంట్ చేసేయండి. అండ్ ఈ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయితే మీకు ఏం గుర్తొస్తుందో కూడా కమెంట్ చేయండి. సో దాంతోపాటు మనం ఎక్కువగా వినే పేరు body dehydration. So body dehydration ఎందుకు అవుతుందంటే మన బాడీకి సరిపడా వాటర్ మనం తీసుకోకపోవడం వల్ల డీహైడ్రేషన్ అవుతుంది. బాడీ డీహైడ్రేషన్తో పాటు కాన్స్టిపేషన్, అల్సర్ ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తుంటాము. సో ఓన్లీ వాటర్ తీసుకుంటే మన బాడీకి ఈ సమ్మర్లో సరిపోదు. దాంతోపాటు మనం ఇంకొన్ని జ్యూసెస్ని యాడ్ చేసుకోవాలి. అంటే లైక్ బటర్ మిల్క్, ఇంకా లెమన్ జ్యూస్ ఇలా తీసుకుంటం వల్ల ఈ సమ్మర్లో మన బాడీని డీహైడ్రేషన్ నుంచి కాపాడుకోవచ్చు. వాటితో పాటు ఇప్పుడు నేను చూపించే ఈ జ్యూస్ కన్నా చేసుకొని తాగారంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. సో వీటన్నింటినీ వేసి జ్యూస్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే వాటర్లో వేసి 1 అవర్ తర్వాత మనం తాగితే కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నాకైతే ఈ సమ్మర్లో ఈ జ్యూస్ చాలా హెల్ప్ అయింది, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను.
సో వాటర్ అయితే కాగిపోయింది. అండ్ ఇప్పుడు ఇందులోకి మనము ఈ షుగర్ని యాడ్ చేసుకుంటాం.
షుగర్ వేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 1 మినిట్ పాటు అలా తిప్పుతూ ఉన్నామంటే షుగర్ కరిగిపోతుంది. అండ్ ఇక్కడ నేను ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. షుగర్ అయితే మనకు పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అగరగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ అగరగర్ పౌడర్ మెయిన్ అనమాట కేక్కి. ఇది యాడ్ చేయడం వల్లే మనకు కేక్ అనేది జెల్లీలాగా ఫామ్ అవుతుంది. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశాను. బాయిల్ అయ్యే వాటర్లోకి డైరెక్ట్గా పౌడర్ని యాడ్ చేశాను. అలా చేయటం వల్ల కొద్దిగా అలా గడ్డలాగా ఫామ్ అయిందనమాట. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం ఒక బౌల్లోకి పౌడర్ని తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసి లిక్విడ్ రూపంలో మనం బాయిల్ అయ్యే వాటర్లోకి వేయాలన్నమాట. అది కొంచెం మిస్టేక్ అయింది, అందుకే నేను మళ్ళీ వాటర్లోకి ఒక 1 స్పూన్ యాడ్ చేసి మిక్స్ చేసి ఇలా వేసాను అనమాట.
సో ఇలా మనం ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకొని తర్వాత స్టవ్ ఆపేసి ఈ వాటర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ నేను కేక్ చేయడానికి రౌండ్ షేప్ ఉన్న బౌల్ని యూజ్ చేస్తున్నానండి. సో ఇక్కడ ఏంటంటే ఫ్రూట్స్ అన్నింటినీ కూడా మనము కింద లేయర్ నీట్గా సెట్ చేసుకోవాలి. ఎందుకంటే కేక్ అనేది మనం ఇలా రివర్స్ తిప్పినప్పుడు ఆ కింద లేయరే మనకు పైన హైలైట్ అవుతుందన్నమాట. అందుకోసమే ఫస్ట్ లేయర్ ఎంత నీట్గా సెట్ చేసుకుంటే అంత బాగుంటుంది బ్యూటిఫుల్గా కేక్ అనమాట. సో ఒక లేయర్ ఫ్రూట్స్, ఒక లేయర్ జెల్లీ ఇలా వేసుకుంటూ మనం కేక్ని అయితే ఇలా పూర్తిగా ఈ బౌల్లో వేసేసుకోవాలి. దీన్ని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మన కేక్ అనేది ఇలా రెడీ అయిపోతుందండి. సో చూసారు కదండి ఎంత ఈజీగా ఈ కేక్ని ప్రిపేర్ చేయొచ్చో, అది కూడా చాలా తక్కువ టైంలో.
ఏనా అన్నాడు
సో మనకి టైం లేదు, సడన్గా బర్త్డే కానీ యానివర్సరీ ఇలా ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలా ఈజీగా చేసేయచ్చు అనమాట.
చూడు ఒకసారి.
సో మీరు కూడా ట్రై చేయండి.
My daddy hero.
ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి.
Happy Father's Day ఈరోజు.
అవునా? అందుకని ఏం చేస్తున్నావు మీ daddy కోసం?
My hero రాస్తారా?
సూపర్ కన్నమ్మ నువ్వు. ఎవరు హెల్ప్ చేశారు నీకు?
నేనే.
నీకు ఎవరు హెల్ప్ చేశారు రాయడానికి?
నువ్వే.
ఎస్. సో నేను హెల్ప్ చేశాను, కశ్వి రాసిందనమాట.
daddy హీరో అని రాసా.
ఏంది ఇది?
My hero అని రాసా.
ఎవరు ఎవరి హీరో?
నువ్వే.
నేనేనా? ఎందుకని?
నువ్వు సూపర్ హీరో కదా, అందుకని రాసావు. Happy Father's day కదా నీకు.
Thank you.
హ్యాపీ ఫాదర్స్ డే కదా అందుకని రాసావు.
అన్ని ఇచ్చేవాడిని దేవుడు అన్నాడు, నాన్న అంటారు.
Thank you.
He's my super hero.
నాన్న అందరికీ happy Father's Day. Like, share, subscribe చేయండి. బెల్లు మర్చిపోవద్దు, బెల్లు గుర్తుంది. Bye, see all, bye.